ఇప్పుడు నువ్వు ఏసీ వెయ్యాలి, నేను వేసేసే ఉంచాను, రా రామ్ నా గదిలో చల్లగా ఉంటుంది అంటూ గదిలోకి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళేసరికి రుద్రాని బయట నిలబడి ఉండగా రాజ్ కాస్త లోపలికి వెళ్తాడు. వెళ్ళి ఆ దుప్పటి కింద పెట్టిన కావ్య ఫోటోను కాస్త తీసి చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎందుకంటే కావ్య పెళ్లి బట్టల్లో ఉంది, పైగా మెళ్ళో మంగళసూత్రాలు కూడా ఉన్నాయి. అంటే కావ్యకు పెళ్ళి అయిపోయిందని రాజ్కి అర్థమయ్యి ఆ ఫోటోను కాస్త తీసుకుని కిందకు వచ్చేస్తాడు. కళావతి గారు, కళావతి గారు అంటూ గట్టిగా పిలిచేసరికి లోపు అందరూ అక్కడికి వస్తారు. ఏమైంది అని చెప్పనేసరికి మిమ్మల్ని సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్తారా అని చెప్పనేసరికి దేని గురించి అని చెప్పాను కానీ మీకు ఇంతకు ముందే పెళ్ళి జరిగిందా అని చెప్పాను కానీ ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి రాజ్కి కావ్యకు పెళ్ళయిందన్న విషయం ఎలా తెలిసింది అనుకుంటూ ఉండగానే మీకు పెళ్ళయిందా లేదా అని చెప్పాను కానీ మాట్లాడరు. ఏంటి ఇప్పుడు ఏం అబద్ధం చెప్పాలో ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తున్నారా? మీరు అబద్ధం చెప్పినా దొరికిపోతారులేండి అంటూ ఫోటోను కాస్త వెనక్కి తిప్పి అందరి ముందు చూపిస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఈ ఫోటో అని చెప్పాను కానీ ఈ ఫోటో నాకెలా కనిపించేసింది, నాకు నిజం తెలిసిపోయింది అనుకుంటున్నారా? ఇన్ని రోజుల నుంచి మీకు పెళ్ళైన విషయాన్ని బయట పెట్టలేదు. అసలు మీకు పెళ్ళైనప్పుడు నన్నెందుకు ఇష్టపడ్డారు, నాతో ఎందుకు అంత క్లోజ్గా మూవ్ అయ్యారు చెప్పండి? అయినా మీరంతా ఇంతలా సపోర్ట్ చేస్తారని కలలో కూడా అనుకోలేదు అంటూ రాజ్ కాస్త వీళ్ళు చెప్పేది వినిపించుకోకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే ఇందిరాదేవి కాస్త రుద్రాని చంప చెల్లు మనిపిస్తుంది. నువ్వు కావాలని రాముని గదిలోకి తీసుకువెళ్ళి కావ్యరాజులున్న ఫోటోని కాస్త చింపేసి కావ్య ఫోటో కంట పడేటట్టు చేసావు కదా, చిచ్చి నువ్వు అసలు మనిషివేనా? నా మనవడు నా మనవరాలు కలిసి ఉంటే చూసి ఓర్వలేవా నువ్వు? రాజ్కి గతం ఎలాగా గుర్తురాదు, కావ్యనైనా ఇష్టపడి పెళ్లి చేసుకుంటాడు కదా అనుకుంటే ఎలా చేసావేంటి అనగానే నేను చెప్పాను కదమ్మా దీన్ని ఇంట్లో ఉంచడం చాలా ప్రమాదమని, కావ్యరాజులు ఈరోజు విడిపోవడానికి కారణం ఇదే అని చెప్పి సుభాష్ అనేసరికి బాగుందన్నయ్య నేనేం చేశాను అనగానే మరి ఈ ఫోటో ఎవరు చింపారు అని చెప్పనేసరికి నాకు తెలీదు అని చెప్పాను కానీ అబద్ధం, మా అత్తే ఆ యామినితో చేతులు కలిపి కావాలని ఫోటో చింపి మరీ పేపర్ కింద పెట్టి దుప్పటి కింద పెట్టింది, వీళ్ళిద్దరూ ఫోన్ మాట్లాడుకున్నప్పుడు నేను విన్నాను అంకుల్ అని చెప్పి స్వప్న కాస్త చెప్తుంది. ఏంటి నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు ఆ యామినితో కలిసి ప్లాన్ చేసిందంతా నేను విన్నాను, కానీ నేను రావడం ఒక్క క్షణం ఆలస్యం కావడంతో రాజ్ ఆ ఫోటోని చూసేశాడు అని చెప్పి ఇంకా అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇంకా కావ్య ఇంకా రాజు తన మొహం వంక చూడడని తన మీద పూర్తిగా అసహ్యం పెంచేసుకున్నాడని అర్థం చేసుకుంటుంది. వెంటనే యామిని ఫోన్ చేస్తుంది. మా బావ ఇంటికి వచ్చాడు, ఇంటికి రావడంతో ఏం చెప్పాడో తెలుసా కళావతి అలియాస్ కావ్య?
మన పెళ్ళి వీలైనంత తొందరగా చేసేసుకోవచ్చు యామిని అని చెప్పాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అనగానే నీకు ఆల్రెడీ పెళ్ళయిందని మా బావకు తెలిసిపోయింది కావ్య, సో నిన్ను లైఫ్లో నమ్మడు. ఎప్పటికే ఒకసారి అబద్ధం చెప్పావని మా బావ నీ మీద కోపం పెంచుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ నువ్వు అబద్ధం చెప్పావన్న విషయం తెలిసింది కాబట్టి నిన్ను లైఫ్లో నమ్మడు అని చెప్పి ఇంకా యామిని కాస్త ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా కావ్య ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి వద్దు వద్దు అని చెప్తూనే ఉన్నా, నా మాట వినిపించుకోలేదు. ఇప్పుడు ఆయన దృష్టిలో నేను ఒక చెడ్డదానిలా, ఒక మోసగత్తిలా, పెళ్ళైనా కానీ పెళ్ళి కాని దానిలా తిరిగే ఒక ఆడదానిలా ఆయన ముందు హీనంగా నిలబడున్నాను. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? నా భర్తకు గతం గుర్తొస్తుంది అని హోప్ ఎక్కడైనా ఉండేది. ఇప్పుడు నా మీద ఇంత అసహించుకునే వ్యక్తి తన గతాన్ని గుర్తు చేసుకునే పరిస్థితి ఎందుకు తీసుకొస్తారత్తయ్య? చూసారా, నేను చెప్పినా నా మాట వినిపించుకోలేదు. ఇప్పుడు ఆయన నాకు శాశ్వతంగా దూరమయ్యి ఆ యామిని మెళ్ళో తాళి కట్టడానికి సిద్ధపడిపోతున్నాడు. ఆ యామిని ఫోన్ చేసి వీలైనంత తొందరగా పెళ్లి చేసుకోవచ్చని మీ రాజ్ చెప్పాడు అని ఎంతో సంతోషంగా చెప్తుంది అత్తయ్య. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? వాళ్ళ పెళ్ళికి వెళ్ళి అక్షింతలు వేయమంటారా ఏంటి అంటూ కావ్య ఏడుస్తూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇంకా అందరూ కూడా కిందకు వచ్చేస్తారు. ఏంటత్తయ్య ఎలా జరిగింది అనగానే ఇదంతా మా అత్త రుద్రాని వల్లే అని చెప్పనేసరికి ఇప్పుడు ఎన్ని అనుకున్నా ఏం లాభం స్వప్న, జరగాల్సిన అనార్థం జరిగిపోయింది. ఇప్పుడు రాజ్కి గతం గుర్తు రాలేదు. ఇప్పుడు రాజ్కి ఆ తన మెడలో తాళి కట్టింది నువ్వేనన్న విషయం రాజ్కి చెప్పాలి. అది ఏం చేయాలి, ఎలా చేయాలి అర్థం కాని పరిస్థితిలో ఉన్నాము అని చెప్పి అనేసరికి సుభాష్కి అయితే ఒక ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చేసరికి ఎవరు మీరు అని చెప్పాను కానీ నేను యామిని వాళ్ళ ఫాదర్ని అని చెప్పాను కానీ యామిని వాళ్ళ ఫాదరా నాకెందుకు ఫోన్ చేశారు అనేసరికి నేను మీతో మాట్లాడాలి అని చెప్పి ఇంకా ఇటు సుభాషు యామిని వాళ్ళ ఫాదరు ఇద్దరు కూడా ఒక చాటు కలుస్తారు. నా కూతురు చేసేది తప్పని నాకు తెలుసు, ఎంత చెప్తున్నా నా మాట వినిపించుకోలేదు. తన తల్లి తను కలిసి మీ అబ్బాయిని మోసం చేస్తూ ఎంతో బాధ పెడుతుంది. పైగా కావ్యరాజులను విడదీయాలని చూస్తుంది. నేను చెప్పాలని ప్రయత్నించినా నా వల్ల కావడం లేదు, మీరే ఏదైనా చెయ్యండి అనగాని ఏం చేయమంటారు, వాళ్ళిద్దరినీ కలిపే ప్రయత్నమే చేశాము. మా ఇంట్లో ఒకటి ఉందిలే, దానివల్ల ఇప్పుడు రాజ్కి కావ్యకు పెళ్ళైపోయింది అన్న విషయం తెలిసిపోయింది. మరి రాజ్కి కావ్యకు పెళ్ళైపోయిందన్న విషయం తెలియడంతో ఆల్రెడీ పెళ్ళైన దాన్న నేను ప్రేమించాను అని రాజ్ బాధపడుతూ కావ్యను అసహించుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏం చేయాలనుకున్నా మీరే చేయాలి, మీరే ఆ నిజాన్ని రాజ్కి చెప్పాలి. కావ్య మెడలో తాళి కట్టింది ఎవరో కాదు నువ్వేనన్న విషయం మీరే చెప్పాలి. మీరు కావ్య జీవితం బాగుండాలి అని కోరుకుంటే మాత్రం చెప్పండి. ఒకటి ఆలోచించండి, రాజ్కి ఇప్పుడు గతం లేదు నిజమే, మరి తర్వాతైనా యామిని మెడలో తాళి కట్టాకైనా రాజ్కి గతం గుర్తొస్తే అప్పుడు యామినితో సంతోషంగా ఉంటాడా రాజ్? ఉండలేడు కదా. ఇటు కావ్యను తలుచుకుంటూ అటు యామినితో ఉండలేక నరకయం అనుభవించాలి. అప్పుడు మీ కూతురు మాత్రం సంతోషంగా ఉంటుందా? ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసి మీ కూతురు జీవితంలో సంతోషాలు నింపుకోవాలనుకోవడం తప్పు కదా అనగానే నేను చెప్తూనే ఉన్నాను సుభాష్ గారు, ఎంత చెప్తున్నా ఆ తల్లి కూతుర్లు మాట ఒకటయ్యి నా మాట వినిపించుకోవట్లేదు. మీరైనా మీ అబ్బాయికి గతం గుర్తొచ్చేటట్టు చేస్తారని మీకు చెప్తున్నాను అనగానే ఆ అవకాశం మా దగ్గర లేదు, ఏదైనా మీరే చెయ్యాలి అని చెప్పనేసరికి ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రాజు కావ్యాన్ని మర్చిపోలేక యామినిని పెళ్లి చేసుకోలేక చాలా బాధపడుతూ ఉంటాడు. అంతా కూడా గమనిస్తూనే ఉంటాడు యామిని తండ్రి అయితే. పాపం రాజు, అటు కావ్య బాధపడుతుంది, రాజ్ కుటుంబం మొత్తం బాధపడుతున్నారు. ఇప్పుడు రాజుని మోసం చేసి పెళ్లి చేయడం అంత మంచిది కాదని నా మనసు కనిపిస్తుంది. చెప్పేయాలి, కావ్య కూడా నా కూతురు లాంటిదే, చాలా చక్కనైన అమ్మాయి. తన భర్త అని తెలిసినా మరొక ఆడదాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడన్న విషయం తెలిసినా కావ్య నోరు విప్పి సమాధానం చెప్పలేదు. తనకు నిజాన్ని చెప్పడం లేదు. ఎందుకంటే రాజు బ్రతికుండడమే కావ్యకు కావాల్సింది. ఇలాంటి అమ్మాయిని బాధ పెట్టి నా కూతురు సంతోషంగా ఏముంటుంది, నా కూతురు జీవితం బాగుంటుందని నేను అనుకోవడం అబద్ధమని చెప్పి ఇంకా యామిని తండ్రి కాస్త ఫిక్స్ అయిపోతాడు రాజుకి నిజం చెప్పేయాలని. ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కానీ అవకాశం దొరకదు. ఇంకా పెళ్లి పెళ్లిపీటల వరకు వచ్చేస్తుంది. ఇంకా పెళ్లిపీటల మీద కూడా కూర్చుంటారు. ఇంకా ఇద్దరు కూడా పెళ్లిపీటల మీద కూర్చుని రాజుకి మనసులో కావ్యని ఆలోచిస్తూ ఉంటాడు. తన మొహంలో సంతోషం ఉండదు. యామిని మాత్రం చాలా సంబరపడిపోతుంది. ఇంకా తాళి కట్టే సమయం వచ్చినప్పుడు తాళి తీసుకునేసరికి ఒక్క నిమిషం బాబు అని చెప్పి యామిని తండ్రి ఆపుతాడు. ఏంటి డాడీ ఏమైంది అని చెప్పాను కానీ నేను నీతో మాట్లాడడం లేదు యామిని, రాజ్తో మాట్లాడుతున్నాను అని చెప్పాను. కానీ ఏంటి అంకుల్ నా పేరు రామ్ అయితే రాజ్ అని పిలుస్తున్నారు అనగానే నిజానికి నీ పేరు రాజ్ బాబు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటంకుల్ నా పేరు రామనే కదా ఇన్ని రోజులు చెప్పారు, ఇన్ని రోజులు యామిని చెప్పినవన్నీ కూడా అబద్ధాలే. నువ్వు యామినికి బావవుతావనేది అబద్ధం, నువ్వు యామినికి నీకు ఎంగేజ్మెంట్ అయ్యిందనేది అబద్ధం, నీ ఫ్రెండ్స్ నీ తల్లిదండ్రులు అన్నీ అబద్ధాలే, మేము కూడా నీకు ఏమీ కాము అని చెప్పనేసరికి ఏంటంకుల్ ఏం మాట్లాడుతున్నారు, కావ్య నువ్వు ఎందుకు అసహించుకున్నావు, కావ్య మెడలో తాలుందనే కదా, అసలు ఇంతకీ ఆ తాళి ఎవరు కట్టారనేది నువ్వు ఆలోచించావా? ఆ తాళి కట్టినవాడు ఎవడో నీకు తెలుసా రాజ్ అని చెప్పనేసరికి నాకెలా తెలుస్తుంది అంకుల్ అని చెప్పాను. కానీ ఆ తాళి కట్టింది నువ్వే రాజ్, ఆ కావ్యకు భర్తవి నువ్వే. తన భర్త ఆరోగ్యం ఎక్కడ నాశనం అయిపోతుందన్న భయంతో తన భర్తని కూడా నిజాన్ని చెప్పకుండా ఇప్పుడు నువ్వు మరొక ఆడదాని మెడలో తాళి కట్టబోతున్నావని తెలిసినా నీ ఆరోగ్యమే ముఖ్యమనుకుని తను తన జీవితాన్ని సైతం వదులుకోవడానికి సిద్ధపడింది. అలాంటి భార్యను మోసం చేసి ఇలాంటి దుర్మార్గురాలు మెడలో తాళి కడితే నిన్ను నువ్వు ఎప్పటికీ క్షమించుకోలేవు. మిమ్మల్ని ఇద్దరినీ విడదీయాలనుకున్న యామినిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవద్దు బాబు. నీ భార్య కళావతి, కళావతిని మాత్రమే నువ్వు భార్యగా అంగీకరించు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు డాడీ, మీకు బుద్ధుందనకని నోర్ముయ్. ఇన్ని రోజులు నువ్వు మీ అమ్మ చేసిన మోసాలు చాలు, ఆడిన అబద్ధాలు చాలు. వెళ్ళు బాబు వెళ్ళు, నీ భార్యని చేరుకో. కళావతి అక్కడ కుమిలి కుమిలి బాధపడుతూ ఉంటుంది, తన జీవితం నాశనమైపోయిందని. అలాంటి భార్యను బాధ పెట్టద్దు బాబు. నీకు గతం గుర్తొచ్చినా గుర్తుకు రాకపోయినా కావ్యే నీ భార్య. వెళ్ళు బాబు, కావ్య దగ్గరికి వెళ్ళు, ఆ మెడలో తాళి కట్టింది నువ్వే అని చెప్పి యామిని తండ్రి కాస్త రాజ్కి నిజం చెప్పేస్తాడు. మరి ఇప్పుడు రాజ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.